స్వామి వివేకానంద కథలు విందమా. టిఫిన్ చేసి రాలేదా చాలా మంది? సంబరాన గంతులేసి అడుగులేద్దామా. ఈ పాట పాడేది కష్టమా? ఈ పాట పాడేది కష్టం అంటే మీరు తెలుగు వాళ్ళు కాదు. గంతులేసి అడుగులేద్దామా. స్వామి వివేకానంద కథలు విందమా. సంబరాన గంతులేసి అడుగులేద్దామా. ఎగ్జాక్ట్ గా అమెరికాకు వెళ్ళినప్పుడు జరిగిన సంఘటనలు ఎంత బాగా రాశారో చూడండి. ధనం లేదు, దళం లేదు. అక్కడ అమెరికాకు పోయినప్పుడు స్వామీజీ పరిస్థితి, ధనం లేదు, దళం లేదు, తిందామంటే తిండి లేదు, దేశం కాని దేశం పోతే తెలిసినోడు ఎవడూ లేడు, నిండైన నమ్మకంతో అడుగు పెట్టెరా, అమెరికోళ్ళు ఆదరించి స్వాగతించెరా. స్వామి వివేకానంద కథలు విందమా.
వివేకానంద కథలు విందమా,
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
భారతీయ వేదాంతం అందరికీ చెప్పాలని,
భారతీయ వేదాంతం అందరికీ చెప్పాలని,
విశ్వమత సభలకై అనుమతిని కోరినాడు.
విశ్వమత సభలకై అనుమతిని కోరినాడు.
ఉదయించే సూర్యునికి అనుమతెందుకు?
ఉదయించే సూర్యుడికి అనుమతెందుకు?
అమెరికా మేధావి కన్న స్వామి మిన్నరా.
అమెరికా స్వామి మిన్నరా.
అమెరికా మేధావి కన్న స్వామి మిన్నరా.
అమెరికా మేధావి కన్న స్వామి మిన్నరా.
ఈ లైన్ అర్థమైనాయా? చెప్పమంటారా? ఒక నిమిషము చెప్పడం లేదు. అక్కడ వెళ్ళిన తర్వాత స్వామీజీ అడ్రస్ కోల్పోతారు, తెలిసిన వాళ్ళు ఎవరు లేరు, పట్టించుకునే వాళ్ళు లేరు, రోడ్లన్నీ తిరుగుతారు అడ్రస్ కోసము, చాలా ఇబ్బంది పడి శోష వచ్చి పడిపోతారు, తిండి లేదు, శోష వచ్చి పడిపోతే ఇప్పుడు అమ్మవారు అందరినీ రక్షిస్తారు. తల్లి స్వయముగా తన బిడ్డలు రక్షిస్తుందని రామకృష్ణ చెప్తారు. శ్రీరామ ఆ ఎదురింట్లో ముక్కు ముఖం తెలియని ఒక వృద్ధ మహిళ, పెద్ద మహిళ వాకిలి తీసేసి డైరెక్ట్ గా వచ్చి స్వామీజీ సొమ్మసిల్లి పడిపోతుంటే, స్వామి are you coming from India? ఆశ్చర్యమా కాదా?
ఫస్ట్ టైం ముక్కు ముఖం తెలియని మాతృమూర్తి పలకరించి ఇంటికి వెళ్ళి కొడుకులాగా, సొంత కొడుకులాగా ఆయనకు అన్ని వస్త్రాలు పెట్టి చేసి అడ్రస్ అక్కడ ప్రెసిడెంట్ సభల కోసం వెళ్ళారు కదా, విశ్వమత మహాసభల ప్రెసిడెంట్ కోసం వాళ్ళ అడ్రస్ చెప్పి పిలుచుకెళ్ళి వాళ్ళను పరిచయం చేస్తే స్వామీజీ చెప్తారనమాట ఆ ప్రెసిడెంట్ గారికి, సార్ నా దగ్గర పత్రం, స్వాగత పత్రం అంటాం కదా, సర్టిఫికేట్, అనుమతి పత్రం, అధికృత అనుమతి పత్రం పాల్గొనడానికి క్రెడెన్షియల్స్,
ఇన్విటేషన్. ఇన్విటేషన్ కానీ ఇన్విటేషన్.
ఇన్విటేషన్ కానీ అధికారిక పత్రం, మా హిందూ ధర్మ ప్రతినిధిగా ఈయన వస్తున్నాడు అనేది ఏది లేదు సార్, నాకు అనుమతి ఎలా అంటే ఆ ప్రెసిడెంట్ గారు అంటారు 5 నిమిషాలు మాట్లాడి, స్వామీజీ మిమ్మల్ని అధికార పత్రం అడగడం, పర్మిషన్ అడగడం ఎలాంటిదంటే సూర్యుడిని ప్రకాశించే అధికారం ఎవరిచ్చారు? సూర్యుడిని ప్రకాశిస్తే అడుగుతారా? సర్టిఫికేట్ ఎక్కడ సార్, మీ దగ్గర చూపించండి, పిచ్చోడు అంటారు అంతే కదా. సూర్యుడిని అడిగినట్లుంటుందంట, మీకు ప్రకాశించే అది ఉదయించే అధికారం ఎవరిచ్చారు? ఎంత గొప్ప కదా. This is Vivekananda, this is India, దాన్ని చెప్తున్నారు. సో మిమ్మల్ని అడగడం అంటే సూర్యునికి తర్వాత లెటర్ రాసిస్తారు, పరిచయ పత్రం రాసివారు కదా సభా అధ్యక్షుడికి. I'm sending one Vivekananda from India who is more learned than all our learned professors put together. Vivekananda Swami అనే ఈ భారతీయ వేదాంత హిందూ మత ధర్మ ప్రతినిధిగా వచ్చిన సన్యాసిని పంపుతున్నాం సార్. ఈయన మేధాశక్తితో పోలిస్తే మన అమెరికాలోని మేధావులంతా కూడా కలిపినా సరి. చప్పట్లు కొట్టారా? బోలో వివేకానంద స్వామిజీకి. వివేకానంద పుస్తకాలు చదవండి, అద్భుతం. అందుకే కదా అమెరికా మేధావి కన్న స్వామి మిన్నరా. ఇది ఈ మాట భారతీయులు అనలేదు, అమెరికాలోని గొప్ప ప్రొఫెసర్, మామూలు వ్యక్తి కాదు, గొప్ప ప్రొఫెసర్ అంటారు. మన దేశంలోని మేధావులంతా కలిపినా వివేకానంద మేధస్సుకు సరిపోరంట. సల్యూట్. స్వామి వివేకానంద కథలు విందమా, సంబరాన గంతులేసి అడుగులేద్దామా, చికాగో హాలంట వేల వేల జనమంట, అక్కల్లార అన్నల్లార సంబోధన చేస్తుంటే ఆగకుండా చప్పట్లు మారుమ్రోగెరా, భారతిపై అమితమైన ప్రేమ పెరిగెరా, స్వామి వివేకానంద కథలు విందమా,
స్వామి వివేకానంద కథలు విందమా,
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
రాయి రప్ప చెట్టు చేమ ఎందరిని మ్రొక్కినా,
రాయిరప్ప చెట్టు చేమ ఎందరికీ మొక్కినా,
ప్రవహించే నదులన్నీ సంద్రములో కలిసినట్టు,
ప్రవహించే సందులని సందులో కలిసినట్టు,
మొక్కులన్నీ స్వీకరించే దేవుడొక్కడే,
మొక్కులన్నీ స్వీకరించే దేవుడొక్కడే,
అందరిలో నెలకొన్న ఆత్మ ఒక్కటే.
అందరిలో నెలకొన్న ఆత్మ ఒక్కటే.
స్వామి వివేకానంద కథలు విందమా,
స్వామి వివేకానంద కథలు విందమా,
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
స్వామి వివేకానంద కథలు విందమా,
స్వామి వివేకానంద కథలు విందమా,
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
సంబరాన గంతులేసి అడుగులేద్దామా.
గట్టిగా చప్పట్లు. స్వామి కలిసి కలిసి స్వామి వివేకానంద కథలు విందమా, సంబరాన గంతులేసి అడుగులేద్దామా. స్వామి వివేకానంద కథలు విందమా, సంబరాన అడుగులేసి గంతులేద్దామా. సంబరాన అడుగులేసి గంతులేద్దామా. సంబరాన గంతులేసి అడుగులేద్దామా. బోలో శ్రీ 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 వివేకానంద స్వామి జీ కి, విశ్వాచార్య వివేకానంద మహారాజ్ కి, భారత్ మాతా కి వందే.
జై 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 మాతరం.